నిన్న రాత్రి పడిన వర్షానికి సుమారు 9 గంటల సమయంలో దమ్మపేట పాల్వంచ ప్రధాన రహదారిలో అనగా ఆర్లపెంట శివారు అడవిలో రెండు భారీ వృక్షాలు నేలకొరిగి రోడ్డుకి అడ్డంగా పడిపోయి రాకపోకలు చేయుటకు అడవిలో ఫోన్ సిగ్నల్స్ లేకుండా ఉండటం వల్ల ప్రయాణికులకు తీవ్ర ఇబ్బంది కలిగింది. దాదాపు 2 గంటల తర్వాత అనగా రాత్రి 11 గంటల సమయంలో లంకాలపల్లి గ్రామానికి చెందిన వంశీ మణుగూరు వెళ్తుండగా సుమారు 2 కిలోమీటర్ల దూరం వరకు ట్రాఫిక్ స్తంభించి వాహనాలు నిలిచిపోవడాన్ని గమనించి ముందుకు వెళ్లే అవకాశం లేక తిరిగి అంకంపాలెం వచ్చి కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు కాక రమేష్కు సమాచారం ఇవ్వగా వెంటనే స్పందించి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకు సమాచారం తెలియజేసి కటింగ్ మిషన్ గొడ్డళ్లు తీసుకుని వెళ్లి సుమారు 4 గంటల పాటు శ్రమించి రోడ్డుకు అడ్డంగా పడిపోయి ఉన్న రెండు భారీ వృక్షాలను తొలగించి సుమారు 6 గంటల నిరీక్షణ తర్వాత అనగా మధ్యరాత్రి 2 గంటలకు వాహనాల రాకపోకలు తిరిగి ప్రారంభమైనాయని, ట్రాఫిక్ క్లియర్ అవ్వడానికి సుమారు 2 గంటల సమయం అనగా తెల్లవారుజామున 4 గంటలకు అన్ని వాహనాలను పంపివేసి ట్రాఫిక్ క్లియర్ చేసి ఆ స్థలం నుండి తిరిగి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు జారే యువ సైన్యం సభ్యులు కాకా రమేష్, కూరం నాగేష్, పొట్ట వెంకట్రావు, వగ్గేల నవీన్, కొండ్రు సాయి, కూరం జయంత్, నందిగాం గౌతమ్, జుగేష్, విష్ణు, చెన్నారావు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వాడే వెంకట్రావు, వాహనదారులు, ప్రయాణికులు తదితరులు పాల్గొన్నారు.
చిన్నగా దెంగిండు ఏంటి? ఓరిని అమ్మ.
ఆడాడు దింపిండు.
అదే అదే కొమ్మలు కొమ్మలు.
ఈ మొద్దు రేపు పొద్దున్న తీసుకోవడం ముందు అది అక్కడ దాకా వేయండి, దాన్ని వేస్తాడు వెహికల్స్ పంపిస్తాడు.
ఒక నాలుగు బండ్లు నాలుగు బండ్లు పంపించుకుని ఫ్రీ. నిదానం బార్వే.